లోహిత చందు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చందు తన ఫోన్లో చిన్ని ఫోటోని తన ఫోటోని చూసుకుంటూ చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా వచ్చి అక్కడ ఉన్న లోహిత తన ఫోటోలను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి చందు, నువ్వు ఇంకా ఈ దరిద్రాన్ని వదిలిపెట్టలేదా? వాళ్ళు ఎంత దరిద్రమో నీకు తెలుసు కదా, మన జీవితాల్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత కూడా నువ్వు ఇంకా వాళ్ళని పట్టుకునే వేలాడుతున్నావా అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు మాత్రం, ఎందుకు అలా మాట్లాడుతున్నావు లోహిత, నువ్వు అలా ఎప్పటికీ మాట్లాడకు, వాళ్ళు ఏమీ దరిద్రం వాళ్ళు కాదు, వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు మన జీవితాల్లో వెళ్ళిపోయిన నుండి మనకి అన్ని బాధలే మిగిలాయి తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లోహిత మాత్రం, ఇవన్నీ నాకు ఎందుకులే కానీ ఐడి కోసమని రెండు అప్లికేషన్స్ ఇవ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఇదిగో తీసుకో అని చెప్పేసి అయితే అప్లికేషన్స్ ఇస్తూ తన డ్రెస్ని అయితే చూస్తూ ఉంటాడు. ఏంటి లోహిత ఇదంతా, నువ్వు ఇంటి దగ్గర వేసుకొని వచ్చిన డ్రెస్ వేరే, ఇక్కడికి వచ్చిన తర్వాత వేసుకున్న డ్రెస్ వేరే, ఇలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అయితే గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, నెమ్మదిగా మాట్లాడు, నెమ్మదిగా మాట్లాడు, నువ్వు నేను ఇక్కడ అన్న అన్న చెల్లెళ్ళమని ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు లోహిత, నువ్వు నాకు చెల్లివే కదా, అలాంటప్పుడు ఎందుకు చెల్లివి కాదు అని అనమంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న లోహిత మాత్రం, అవును ఇక్కడ నువ్వు వేరే నేను వేరే, ఈ కాలేజీకి వచ్చిన తర్వాత నువ్వు ఒక వర్కర్వి, నేను ఈ కాలేజీలో చదువుతున్న అమ్మాయిని, నువ్వు మన ఇద్దరి మధ్యన తేడా చాలా ఉంటుంది, ఇంటి దగ్గరే మన ఇద్దరం అన్నా చెల్లెళ్ళం, ఇక్కడ మాత్రం ఎవరికీ తెలియకూడదు మన ఇద్దరం అన్నా చెల్లెళ్ళమని అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చందు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి లోహిత ఎలా మాట్లాడుతుంది, ఎందుకు ఇలా తయారవుతుంది అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ లోహిత వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.